పెడితే మిగతా అంతా కలిగేవాళ్ళు.
ఒక్క బజార్ సార్, ఒక్క బజారే సార్, ఒక్క బజారు అటు ఇటు ఇచ్చారు.
ప్రతి కుర్రోళ్ళు ఒక 7-8 మందికి వెళ్తారు కదా ఇంత కలిగి.
పైకి అయం చ బ్రహ్మణస్పతి చెప్పండి. ఓం నక్షంగోరావణీమహే గాతుం క్షయ గాతుం యజ్ఞోదయ దైవే స్వస్తిరస్వరః స్వస్తిర్మానుషేభ్యః.
ఎప్పుడు స్టార్ట్ చేస్తారు?
ఆ టెంకాయలు ఒకటి మనం ఓం దేహ సహస్రశీరుష
కొంచెం పర్లేదు పర్లేదు కొట్టేసి.
సహస్రాక్ష సహస్రవాదు.
Sir sir okay. అంటే దాంట్లో ఉన్నాడా? లింక్ అయి ఉన్నాడా? పెట్టండి అదొకటి. ఇంకోటి మీరు ఏం చేయాలంటే ఎంఆర్ఓ గారు కొద్దిగా బాగా జాగ్రత్త చేయండి పని. మీరు కొద్దిగా ఈ శానిటేషన్ మీద దృష్టి పెట్టాలి. ఊర్లో పంచాయతీలు డబ్బులు వస్తున్నాయి కదా ఇప్పుడు. మీ డబ్బులు పంచాయతీ డబ్బులు ఎవరేం తీసుకోవట్లేదు కదా గత గవర్నమెంట్ లాగా. ఏమన్నా ఇచ్చారా? ఎక్కడ ఇచ్చారు?
ఆరుగురు ఇచ్చారు సార్.
అందరు కలపండి. అవి ఆకుపోయి ఏమియా? నీకు పడింది గ్యాస్ డబ్బులు పడలే నీకు?
పడింది డబ్బులు పడింది.
ఎవరు పడలే ఇక్కడ?
4 బడ్డీ సార్, ఎస్టీ కానీ 4 బడ్డీ సార్.
4 పడ్డాయి. ఎన్ని కుటుంబాలు ఉన్నాయి మొత్తం?
ఇక్కడ మొత్తం 30 కుటుంబాలు అండి, 4 బడ్డీ సార్.
30 కుటుంబాలు 4 పడ్డాయి అంట మొత్తం. మరి మనం కూడా చూసుకోవట్లేదు ఊర్లో.
4 సార్ బడ్డీ.
ఊళ్ళో చూసుకోవట్లేదు. గ్యాస్ అన్న పడినాయి, అన్న పడలేదని.
మీరు సార్గా చెప్పాలి, సార్ చెప్తే సార్ చెప్తారు.
అమ్మ నవ్వుతున్నారు ఎందుకమ్మా? ఎందుకు?
భూమి ఇవ్వాలంటే ఇప్పుడు కొనివ్వటమే కానీ మీ దగ్గర ప్రభుత్వ భూమి లేదు, కొనివ్వాల్సిందే. గవర్నమెంట్ ప్రభుత్వం అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా కొనిస్తాం. గవర్నమెంట్ లో
చాలా ఇబ్బందికరంగా ఉంది సార్, చాలా ఇబ్బందికరంగా ఉంది సార్.
ఇప్పుడు కాదు సార్, చాలా ఏళ్ళ నుంచి ఉంది సార్ ఇట్లా.
ఉండాలి కదా, డబ్బులు ఉండాలి, ల్యాండ్ కొన
కనీసం ఎన్ని సంవత్సరాలు, ఈ 3 సంవత్సరాలు ప్రభుత్వం రావడం ఇప్పుడు కాదు.
ఒక్కొక్క ఇంట్లో 2-3 ఫ్యామిలీలు ఉండాల్సి వస్తుంది సార్.
ఉండాలి కదా రాంబాబు గారు.
వీళ్ళకందరూ చాలా మందికి ఇల్లు లేవు సార్.
టోటల్ గవర్నమెంట్ ల్యాండ్ ఉందా ఇక్కడ ఉన్నా అసలు? ఏం తల్లి
వెనుక
ఆపరేషన్ చేయాలా? మళ్ళీ చూసుకోండి, ఎక్కడ మంచి డాక్టర్ చూపిస్తే ఏం చేయాలో కనుక్కుంటే ఏం కావాలని చేపిద్దాం.
ఈఎంఐ.
ఇస్తున్నాం కదా మనం. ఎక్కడ చూపించారు? చేతి చేయించుకోవచ్చని నారాయణ చేపిద్దాం, ఇబ్బంది ఏం లేదు. అంతకుముందు 3000 వచ్చేదా నీకు? 6000 ఓకేనా? అంతకుముందు 3000 అంతకుముందు 3000, 2000, 3000.
అంతకుముందు వాళ్ళ గవర్నమెంట్ 3000, ఇప్పుడు డబల్ పెంచాం మనం, డబల్ చేసాం. డబల్ చేసాం. ఇప్పుడు మీ అందరికి ఉన్నాయా అకౌంట్స్ ఉన్నాయా? గ్యాస్ పడుతున్నాయా? నీకు పడలా? నీకు కాదు కాదు కాదు, ఇందాక ఆమె పడింది అంది, ఒక ఆమె పడింది అంది, మీకు పడలా. ఇక్కడ ఏంటి 14 ఏం గ్యాస్ వాడతాం మన ఇండియన్ గ్యాస్, ఇండియన్ గ్యాస్ కొరిశపాడు ఎంఆర్ఓ గారు చూసారు ఎంతమందికి పడలేదు? పెన్షన్ వస్తుందా ప్రతి నెల? బాగానే ఉందా? నువ్వా?
అది
4000
అమ్మ కొద్దిగా వెనకరమ్మా.
అమ్మ పక్కన మీరు వెనక.
ఆ పెద్దానికి ఇచ్చేసారా? మన ఊర్లో ఎంతమంది పెన్షన్ వస్తున్నాయమ్మా? 545 వస్తుంది.
సార్ ఒకసారి పట్టుకోరా సార్.
ఓకేనా?
సార్ సార్ ఒకసారి పట్టుకోరా సార్. సార్ ఒకసారి sir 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 thank you sir.
ఏం చేస్తున్నావు? ఏం చదువుకున్నావు? ఎంత అయిపోయింది? ఏం పనికి వెళ్తున్నావు? ఇంటికాడ ఉంటావు. ఎంత వికలాంగ తత్వం ఎంత ఉంది?
Hand hand sir, చెయ్యి చెయ్యి సార్, చెయ్యి
ఓ ఓకే.
చెయ్యి.
మరి ట్రీట్మెంట్గా ఉన్న వర్కౌట్ అయిద్దా? కుదరదన్నా ఆపరేషన్ చేతి జరిగి చేయించుకుంటారా? ఎస్టిమేట్ చేయించుకోండి. ఏమండి లేదు, ఇప్పుడు ఉన్నాయి మాత్రమే పెంచారు. రేపు కొత్త పెట్టేటప్పుడు కొత్త ఇస్తాం. 40% పడాలి. లేకపోతే వయసు ఎంత ఉందా? అది 50. రెండు ఎలిజిబిలిటీ కాదు, 60 రావాలి పెద్దవాళ్ళు అయితే. తీసుకో. ఏడు మొదలు ఏమి మాట్లాడలేదు, చేతులు పట్టేస్తారు.
వేసుకో పెద్ద లెక్కేసుకోవే.
ఇందులో వికలాంగులు ఏం ఇస్తామమ్మా మనం? 21 15,000 ఏమైనా ఉన్నాయా మన ఊర్లో?
ఎంత?
వాళ్ళు 6,000 ఇస్తాం. రెండు ఉన్నాయి 10,000. పెన్షన్ పెంచాం 1000 రూపాయలు ఎమ్మటే. పిల్లలకు చదువుకు చెప్పినట్టు ఇస్తున్నాం. ఈ మూడు ఇమీడియట్ చేసాం, సరేనా? పిల్లలకు వాడండి డబ్బులు. ఓకే. ఎనిమిది నీకు డబ్బులు పడ్డాయా మొన్న 15,000? 13,000? ఏం చేస్తున్నారు డబ్బులతోటి?
ఏం చేస్తాం సార్, మేము ఇళ్ళలోకే వాడుకుంటాం.
పిల్లల్లో వాడుకోవడానికి కాదు, అవి పిల్లల్ని చదివించుకోవడానికి, బాగా చదివించుకోవాలని.
చదివిస్తాం సార్.
అందరూ మామూలుగా ఉండకూడదు, కొద్దిగా స్థితిగతులు మారాలని. అర్థమైందా? డబ్బులు ఇస్తాను అందుకని. ఇప్పుడు ఒకటే పడిందా? ఇప్పుడు చదువుకున్న పిల్లడికి ఒకటే పడింది, అదే అంతే కదా? సరే. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత లేదా? నువ్వు బ్రహ్మాండంగా జగన్మోహన్ వేసుకున్నావు. వాడు 3 ఏళ్ళు 3 సంవత్సరాలు పంచితే బ్రహ్మాండం తీసుకొని ఓటు మళ్ళీ 4 ఏళ్ళు ఇస్తున్న పంచరా నాకేలే.
స్వామి, నీకే ఓటు నేనే చేస్తే నీకు రెండు కళ్ళు ఒకటి కళ్ళు నీ కళ్ళే పైన.
మరి అమ్మటే 1000 రూపాయలు పెంచాం కదా. అంత కాదు, 1000 రూపాయలు పెంచాం కదా అమ్మటే.
నమస్కారం నాయన, నన్ను ఒక రూపాయి చూడని నాయన.
తీసుకో తీసుకో. అదే వేసావా? ఇప్పుడు ఇంట్లో ఎవరు ఉంటారమ్మా?
ఇక్కడే ఉంటాడు.
ఉండలే, ఏం కాదులే. మనసులో ఉన్న ఇక్కడ పోయి దూరం పంపు తీస్తే
ఏమయ్యా స్వామి, స్వామి నిన్ను మర్చిపోను స్వామి.
కాదు, ఏం కాదు, ఉండు. నీకు అకౌంట్ ఉందా? బ్యాంక్ అకౌంట్ ఉందా? గ్యాస్ ఇస్తున్నాం కదా, ఆ గ్యాస్ డబ్బులు పడుతున్నాయా? పడుతున్నాయా? ఎంత బండి
మొన్న 2000 పెట్టి తీసుకున్నాను సార్.
తీసుకున్నాం కదా, గ్యాస్ ఇస్తున్నారు కదా, గ్యాస్ ఇస్తున్నారు. పెన్షన్ 3000 నుంచి 4000 పెంచాము. ఇప్పుడు అమ్మ ఒడి పిల్లలు ఉన్నారు నీకు? ఎంతమంది ఉన్నారు?
ఇద్దరు ఉన్నారు, ఒక అబ్బాయి చదువుతున్నాడు.
ఏది పిల్లలు?
సోమశంకర.
అసలు అకౌంట్లు ఉన్నాయా బ్యాంకులో? బ్యాంకులో అకౌంట్లు ఉన్నాయి కదా. మీ వాళ్ళ నుంచి చెక్ చేసి ఒక వారం రోజులు మీరు క్లియర్ చేస్తాం. మనం ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. వాళ్ళకి గ్యాస్ పడుతున్నాయో పడలేదు కూడా తెలియదు అంటున్నారు. మరి ఎవరు చూసేది ఇది? ఎవరు చూస్తున్నారు ఇక్కడ?
సివిల్ సప్లైస్ వాళ్ళు చూస్తాం సార్. సివిల్ సప్లైస్ వస్తాము. ఏదైనా గ్రీవెన్స్ వస్తే మనమే సార్ట్ అవుతాం.
గ్రీవెన్స్ నీకు ఎట్ట వచ్చింది తెలియకుండా నువ్వు ఎప్పుడన్నా ఇస్తే తెలిసిద్ది.
పడవ
నీకు ఎట్ట తెలిసిద్ది? ఎన్ని ఎంతమంది పట్టలేదని ఎప్పుడన్నా చూసారా?
సివిల్ సప్లైస్ వాళ్ళు చూస్తాం.
సివిల్ సప్లైస్ ఏమున్నాయా? సివిల్ సప్లైస్ ఎవరు
సిఎస్బిటి వాళ్ళు చూస్తారు.
మరి తెచ్చుకోవాలి కదా. మరి ఇప్పుడు నువ్వు మండలం ఎంఆర్ఓగా నీకు పని లేదా ఇది?
అంటే
నేను అడిగినా మండలం ఎంఆర్ఓగా నీకు ఈ పని మీద బాధ్యత తప్పు కాదు, కంపల్సరీ చూడాలి.
ఆ సబ్సిడీ మనకు పడదు. సబ్సిడీ మనకు
చూసేదే నువ్వు. మరి అనేది మీరు చూడకుండా ఓకే చూడండి. మీకు అర్థమైందా నేను చెప్పింది?
అర్థమైంది సార్. టోటల్ ఎన్ని ఉన్నాయి, ఎంతమంది డిస్కౌంట్
నేను వచ్చినప్పుడు చెప్పకడం కదా, ముందు చెప్పాలి మీరు. నేను వచ్చినప్పుడు తిరిగేటప్పుడు నువ్వు చెబుతావు. నీకు ఎన్ని మనలోనే ఎన్ని ఎలిజిబిలిటీ ఉండే, ఇప్పుడు దాకా ఎంతమందికి ఇస్తున్నాం, ఎందుకు రాలేదు, ఇప్పుడు వీళ్ళ ఫ్యామిలీస్కి ఎందుకు రాలేదు?
ఎస్ పర్సెంట్.
గ్రామ సచివాలయం ఉంది కదా, ఏం చేస్తున్నారు?
అవును, నేను డేటా తీసుకొని దానికి లేదు.
మీరు సరిగా పని చేయట్లేదు. ఎంతమంది పట్టలేదు, ఎంతమంది పడుతుంది, ఈకేవైసీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎట్లా సరి చేయాలనేది మీరు చెప్పాలి. అర్థమైందా? మన గవర్నమెంట్ ప్రోగ్రామ్ పెట్టి జనానికి ఎలా పోతే ఉపయోగం ఏంది? ఎవరి కోసం ప్రోగ్రామ్ పెట్టింది?
పెట్టుకున్నారు సార్ 70%.
ఇప్పుడు చెప్పాలి మీరు పెద్ద మనుషులు అవుతారు అందరూ. మీరు ఇవాళ నుంచి కూర్చొని మీ గ్రామ సచివాలయంలో ఎంతమంది ఉన్నారు?
8 మెంబర్స్.
మీరు కూర్చొని ఎంఆర్ఓ గారు మీరు కూర్చొని ఇవాళ నుంచి ఒక్క గ్యాస్ సిలిండర్ రాపోయినా అది మీదే బాధ్యత. మరి ఎంతమందికి వాళ్ళకి తెలియనే తెలియదు అంటే మీరేం నిద్రపోతున్నారు నాకు అర్థం కావట్లేదు. బాగాలేదు. డబ్బులకి ఇస్తున్నారు కదా, మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్లో పడుతున్నాయా డబ్బులు? మీకు అకౌంట్లు ఉన్నాయా? ఎంఆర్ఓ గారు ఉన్నాడా?
ఇద్దరు కలిసి కాసుకుంటుంటారు. దాని మీద జీవనం అవుతుంది.
ఇప్పుడు ఎస్టీ లోన్ ఉందనుకో, అది ఇప్పిస్తే కొనుక్కోవచ్చు కదా శుభ్రంగా.
అది కాదు.
వస్తే ఇచ్చేటప్పుడు లోన్ ఇచ్చేటప్పుడు మీ గొర్రెలకు వాడికి పెట్టామనుకో మీకు ఉపయోగపడతాయి. ఎట్లా సబ్సిడీ తోటి ఇస్తారు, బ్యాంకుకి కట్టుకోవాలి. మళ్ళీ బ్యాంకుకి కట్టకపోతే మళ్ళీ మేము ఇవ్వట్లా. అదే ఇప్పుడు బ్యాంకు తోటే ప్రాబ్లం సార్.